పెట్టుబడి కట్టుకథ, ఊరు పేరు లేని కంపెనీలతో రేవంత్ టీం ఒప్పందాలు. స్వచ్ఛ బయో వాల్స్ కర్ర ప్రకటనలతో దుమారం. ఇదివరకే వచ్చిన సంస్థలతో విస్తరణ పేరిట మళ్లీ కూడా డీల్స్. సీఎం పది రోజుల అమెరికా పర్యటనలో జరిగేదే. మూడు వే ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు అంటూ సర్కార్ ప్రచారం. వాస్తవాలను దాచి ప్రచారం చేసుకోవడంపై విమర్శలు. బీఆర్ఎస్ సర్కార్ గతంలో ఒప్పందాలతో నెట్టింట వైరల్. వెయ్యి కోట్ల పెట్టుబడి ఆఫీస్ ఇది. ఒకసారి చూడుర్రి, ఇది ఈ ఇల్లు మంచిగా చూడుర్రి. ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే కళ్ళద్దాలు పెట్టుకొని చూడుర్రి. నేను చెప్తున్నా అన్న, ఎవరైనా పర్లేదు. ముఖ్యంగా నేను ఎవరి ప్రజలను అంటలే, మంత్రులను, కాంగ్రెస్ పార్టీ మంత్రులను, ఎమ్మెల్యేలు అంటారు. కళ్ళద్దాలు పెట్టుకొని చూడు. ఇది ఇల్లు చూసిర్రా, ఇది ఇల్లు, ఇది కంపెనీ, వెయ్యి కోట్ల కంపెనీ, ఇదే అడ్రస్సు. ఇక చూడరు, వెయ్యి కోట్ల పెట్టుబడి ఆఫీస్ ఇది. తెలంగాణలో వెయ్యి కోట్ల పెట్టుబడులు పెట్టనున్న బయో స్వచ్ఛ గ్రీన్ హైదరాబాద్ కార్యాలయం ఇగో ఇది. వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టే ఆఫీస్ ఇది. కనబడతలేదా అన్న? ఇక చూడన్న, వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టే ఆఫీస్ ఇది. వెయ్యి కోట్ల రూపాయలు పెట్టింది స్వచ్ఛ బయో కంపెనీకి సంబంధించి మొన్న అమెరికాలో ఒప్పందాలైన హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో ఇగో ఇది. వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టిన ఆఫీస్ అటు ఇది. ఇక ఆలోచించుర్రు ఇక. ముప్పై పంతొమ్మిది కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వం కలిసి పనిచేసేందుకు అవగాహన ఒప్పందాలు అంటే ఎంఓ ఎంఓయూలు కుదుర్చుకున్నాయని ముప్పై వేల ఏడు వందల యాభై ఉద్యోగాలు లభించనున్నట్లు తెలిపింది. అసలు వాస్తవం ఏంది? అసలు వాస్తవం ఏంది? ఐదు వేల పైచిలకు అది జెన్యున్గా ఒప్పందాలు, ఇదంతా ఫేక్. ఇక చూడ్రి, మీకు ఇంతకంటే క్లారిటీ ఇంకా కనబడుతుంది కదా.